శ్రమల ద్వారా విధేయత. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. యేసుక్రీస్తు శ్రమల ద్వారా విధేయత నేర్చుకుంటే మరి మన మాట ఏంటి? ఎంతవరకు విధేయత చూపాడో పౌలు భక్తుడు ఇలా అంటున్నాడు, సిల్వ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలోనూ భూమి మీద ఉన్న వారిలోనూ భూమి క్రింద ఉన్న వారిలోనూ ప్రతి నాలుక మోకాలు యేసునామమున వంగునట్లుగా దేవుడు ఆయన్ను అధికముగా హెచ్చించెను. శ్రమ ద్వారా విధేయత, విధేయత ద్వారా ఉన్నత స్థితి లభిస్తుంది. విధేయత ద్వారా యేసు మూడు లోకాల్లో హెచ్చింపబడ్డాడు. యేసు కన్నా గొప్పవాడు మరొకరు లేరు. ఎందుకంటే యేసే శ్రమను సంపూర్ణంగా భరించినవాడు. మనం కూడా క్రీస్తు వలె శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలి. సాధు సుందర్ సింగ్ భక్తుడు, ప్రభువా, శ్రమలు కలిగిన టిబెట్ ప్రాంతానికి నన్ను పంపు అని ప్రార్థించేవాడట. అదెంత గొప్ప ప్రార్థన! మన ప్రార్థన దీనికి వ్యతిరేకంగా, ప్రభువా, శ్రమలు ఉన్న టిబెట్ వంటి ప్రాంతాలకు నన్ను పంపవద్దు అని ప్రార్థించేవారు లేరా?